వెళ్ళి కంప్లైంట్ పెట్టి పైన నాయకుడితో చెప్పి కింద నాయకుడితో చెప్పి ఇదంతా లేదు.
అవును. హ్మ్.
మీరు ఆన్లైన్లో కంప్లైంట్ చేసేస్తే అక్కడ ఎఫ్ఐఆర్ నెంబర్ రావాలి, అక్కడ కోర్టు పర్యవేక్షణ కూడా ఉంటాయి దానికి.
ఆన్‌లైన్. అవును. అంతే. హ్మ్. హ్మ్. ఇమ్మీడియేట్‌గా.
ప్రతి దానికి ఒక రిడ్రెసల్ సిస్టమ్ పెట్టారు.
హ్మ్.
వీటిలో ప్రతి దాంట్లో కంప్లైంట్ అక్కర్లా, కింద స్థాయి గొడవలు పంచాయతీ లెవెల్లోనే తీర్చేయడానికి లోకల్ జ్యుడిషియల్ ఆఫీసర్స్ని పెట్టేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అంటే ఊరు పెద్దలు అంటాడు. ఇదివరకట్లో పంచాయత్ అంటే ఏంటి అర్థం?
హ్మ్. పంచాయత్ అదే. హ్మ్.
పంచాయత్ ఐదుగురు కలిసి కూర్చుని పెద్దలుగా ఆ ఊర్లో ఏ డిస్ప్యూట్ వచ్చినా సరే వాళ్ళు పరిష్కరించేవాళ్ళు, వాళ్ళల్లో మెజారిటీ ఎవరి వైపు తీర్పిస్తే వాళ్ళదే అన్నటువంటిది ఇవాళ కాదు, మన తరతరాల క్రితం శతాబ్దాల క్రితమే మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక న్యాయ వ్యవస్థ.
హ్మ్. అవును. హ్మ్. అవును.
మన ఏది రాజుల కాలంలోనే ఉన్నటువంటిది, మహాభారత రామాయణాల కాలంలోనే ఉన్నటువంటి వ్యవస్థ అది.
హ్మ్. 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 హ్మ్.
ఆ వ్యవస్థని తర్వాత కాలంలో పంచాయతీ అని పేరు పెట్టాం, నడుస్తూ ఉంది ఇది.
హ్మ్.
ఈ అక్కడ ఆ స్థాయిలోనే పరిష్కరించడానికి ఒక రిడ్రెసల్ సిస్టమ్ పెట్టేశారు అక్కడ.
హ్మ్.
అలాంటిదే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా. దీనికి ఏంటంటే ప్రస్తుతం ఉన్నటువంటిది డిస్ప్యూట్ వచ్చినటువంటి సందర్భంలో ఫస్ట్ మనం ఏం చేస్తాం గబక్కన, ఇప్పుడు ఒకడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ ఆఫీస్లో ఉన్నాం, ఒకడు వచ్చేసి ఆఫీస్ నాది అంటాడు.
హ్మ్.
అదేందా నేను ఎప్పటి నుంచి నా అద్దె కడుతున్నాను, ఇంటికల్లోళ్ళు చెప్పారంటే ఇంటికల్లోడికి కూడా కాదే, ఇంటికల్లోడి దగ్గర నేను ఎప్పుడు కొన్నాను, నాకు డబ్బులు ఇచ్చాను వాడికి, వాడు నాకు రాసి ఇచ్చేసాడు అంటాడు.
హ్మ్.
మనం ఏమనాలి ఇప్పుడు?
హ్మ్. హ్మ్.
మనం కనుక కంప్లైంట్ ఇచ్చామనుకోండి, ఇంటికల్లోళ్ళు కూడా వచ్చి మనతో పాటు కంప్లైంట్ ఇస్తారు.
హ్మ్.
కానీ ఇది మీరు మీరు చూసుకోండి సివిల్ సెటిల్మెంట్ కోర్టులో అంటారు.
అంతే.
పోలీసులు జోక్యం చేసుకుంటే కోర్టు సీరియస్ అవుతుంది, సివిల్లో మీరు ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారంట.
హ్మ్.
కోర్టు దగ్గరికి వెళ్తే ఎన్నాళ్ళు పడుతుంది?
హ్మ్.
ఈలోపు అసలు ఆఫీస్ పరిస్థితి ఏంటి?
అదే కదా!
ప్రాక్టికల్గా చెప్పాలంటే అంటే ఏ వ్యవస్థ కూడా ఇమ్మీడియట్ పరిష్కారం చూపించేది లేదు మన దగ్గర.
హ్మ్. అవును. హ్మ్.
అలాంటి ఇమ్మీడియట్ పరిష్కారానికి సంబంధించినటువంటి వ్యవస్థ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్.
హుహు.
ఫస్ట్ ఇప్పుడు మీరు చెప్పేసేసి నాకు సాయి గారు ఇట్లాగా ఓ పది ఎకరాలు అమ్మారు.